దేశంలో మత ఉన్మాదాన్ని ఎదుర్కోవడానికి ప్రజాస్వామిక లౌకిక శక్తులు ఏకం కావాలని సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ పిలుపునిచ్చారు. బుధవారం ఉదయం స్థానిక సీపీఐ కార్యాలయంలో మూడు రోజుల సీపీఐ జిల్లా స్థాయి కార్యకర్తల వర్క్ షాప్ను అక్కినేని వనజ ప్రారంభించారు. దీనికి రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పంతం నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముందుగా సీపీఐ జిల్లా కార్యదర్శి మూడు రోజుల వర్క్ షాప్ను వివరాలు వెల్లడించారు. అక్కినేని వనజ మాట్లాడుతూ ఈ సమాజంలో పౌరులందరికీ సమాన అవకాశాలు, హక్కులు లేవని, అత్యధిక వర్గాల వారు తమ శ్రమతో బతుకుబండి కష్టంగా ఉందని అన్నారు. వీరి శ్రమ ఫలితంగా అప్పనంగా అనుభవించే అల్పసంఖ్యాక వర్గంగా ఉందని ఆమె అన్నారు. ఈ దోపిడీ నుండి శ్రామిక వర్గం విముక్తి కోసం పార్టీ కార్యకర్తలు సైద్ధాంతికంగా ముందుకు సాగాలని ఆమె పిలుపునిచ్చారు. రాజకీయ బోధన అనేది సిద్ధాంత పోరాటంలో అంతర్భాగంగా ఉండాలని ఆమె అన్నారు. నేటి సమాజంలో యువతను పాలకులు విశ్వ సంస్కృతిలో ఉండే విధంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. విద్యార్థి యువకులు దేశం కోసం, సమాజం కోసం ఆలోచించాలని ఆమె తెలిపారు.
ప్రక్రియ చేయాలి. మీరంతా పనిచేస్తున్నారు, మంచిగా పనిచేస్తారు కదా. కార్యక్రమం వచ్చిందంటే చేస్తారు, అన్ని బాగానే ఉంటాయి. కానీ ఎందుకు చేస్తున్నాం అనేది మీకు అర్థం కావట్లేదు. పోలవరం ఇష్యూ వస్తే పోలవరం ఇష్యూ మీద కార్యక్రమాలు చేస్తారు, కానీ ఆ పోలవరం ఇష్యూలో ఉన్నటువంటి సమస్య ఏంటి, దాన్ని గవర్నమెంట్ ఏ రకంగా దాన్ని అవరోధాలు కల్పిస్తా ఉంది, దాన్ని మనం ఏమడుగుతున్నాము అని లోతుగా వెళ్ళి దాన్ని దాన్ని స్టడీ చేసేటువంటి, దాని గురించి తెలుసుకునేటువంటి పరిస్థితిని మన కామ్రేడ్స్, మన కార్యకర్తలు ఉండరు. అందుకనే భారతదేశంలో చాలా వైవిధ్యాలతో ఉన్నటువంటి దేశం ఇది. చాలా వైవిధ్యాలు ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వంలాగా అనేక కులాలు, మతాలు, భాషలు చాలా రాశారు, సమాజాన్ని విశ్లేషించారు. కార్మిక వర్గం కష్టపడతా ఉంది, కార్మికులు కష్టపడతా ఉన్నారు, కానీ ఆ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని కార్మికులు పొందలేకపోతా ఉన్నారు. ఇది ఎక్కడ లోపం జరుగుతా ఉంది, ఇవన్నీ కూడా విశ్లేషించారు. సమాజాన్ని చాలా చక్కగా విశ్లేషించారు. రైతాంగాన్ని, కార్మికుల్ని, మహిళల్ని, యూత్ని, మరి గనిలో పనిచేసే కార్మికుల్ని, వీళ్ళందరినీ కూడా. కానీ మొట్టమొదటిసారిగా కార్ల్ మార్క్స్ విశ్లేషించడమే కాదు, ఈ సమాజాన్ని మార్చాలి. అంతకుముందు ఎవరు అన్నా ఈ మాట, ఈ సమాజాన్ని మార్చాలి. ఆ మార్పుకి అనుగుణంగా మనకు ఒక సిద్ధాంతం కావాలి, మనకు ఒక ప్రణాళిక కావాలి అని చెప్పి కార్ల్ మార్క్స్ ఎంగెల్స్ ఆలోచించారు. దాని పర్యవసానమే భారత కమ్యూనిస్ట్ ప్రపంచంలో కమ్యూనిస్టు ఉద్యమానికి మార్క్స్ ఎంగెల్స్ రూపొందించినటువంటి కమ్యూనిస్టు పార్టీ ప్రణాళిక. ప్రణాళిక కమ్యూనిస్ట్ ఏ దేశంలోనైనా ప్రపంచంలో ఎక్కడైనా సరే అది ప్రాతిపదిక. కానీ ఆ ప్రణాళికని ఆయా దేశాల్లో ఉన్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ఆ దేశాల్లో మార్పు చేసుకోవాలి. ఆ దేశ పరిస్థితులకు అనుగుణంగా సిద్ధాంతాన్ని మనము మార్పులు చేసుకుంటూ ముందుకు.